బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఒక సహోదరి దేవుని సన్నిధికి వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం. ఆమెకు ఉన్నటువంటి రోగం ఏంటంటే, అరికాలు మొదలుకొని తల వరకు ఒళ్ళంతా పుండ్లు, చీము, రక్తము, దుర్వాసన ఇవన్నీ ఆమెకున్నాయి. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆమె ఏడ్చుకుంటూ, ఈ పుండ్లు తట్టుకోలేక తల మొత్తం గుండు చేయించుకున్నాను. అవి విపరీతంగా నాకు జిల వస్తూ ఉండేవి. ఈ ఎంట్రుకలు ఉన్నందుకు నేను గీరుకోవడానికి కానీ, శుభ్రం చేసుకోవడానికి కానీ, ఏదైనా మందు వేయడానికి కానీ వీలయ్యే పరిస్థితి లేదు. అందుకని మొత్తం గుండు చేయించుకున్నాను. గుండు చేయించుకున్న తర్వాత నాకున్నటువంటి పుండ్లన్నీ కూడా నా ఇరుగు పొరుగు వారికి, నా బంధువులకు, రక్త సంబంధికులకు అందరికీ తేటగా కనబడుతూ ఉన్నాయి, చాలా చండాలంగా కనబడుతూ ఉన్నాయి. అందుకని ఇరుగు పొరుగు వారు నన్ను ఏమనేవారంటే, నీకేదో పెద్ద వింత రోగం వచ్చింది, ఈ రోగంతో నువ్వు మా ఇంటికి వస్తే, మా పిల్లల్ని ముట్టుకుంటే, మా వస్తువులు ముట్టుకుంటే మాకు మా పిల్లలకు కూడా నీ వింత రోగం వస్తుందేమో, కాబట్టి మేము నీ ఇంటికి రాము, నువ్వు మా ఇంటికి రాకూడదు. మా పిల్లలకి మాకు ఈ రోగాలు రాకుండా ఉన్నట్లుగా నువ్వు అస్సలు ఇంట్లో నుండి బయటకు రావద్దని చెప్పారంట. ఎవరు చెప్పింది? ఇరు పొరుగు వారే కాదు ప్రియులారు, బంధువులు, రక్తసంబంధికులు, ఊర్లో వాళ్ళందరూ కూడా ఆమెను అలాగ పెట్టారంట. సరే, ఇలాగ జరుగుతూ ఉండగా ఒకానొక దినాన ఎవరో చెప్పారంట, సన్నిధికి వెళ్ళు, తప్పకుండా నీకు రోగం నయమవుతుందని చెప్పారంట. దేవుని సన్నిధికి వచ్చి వచ్చిన తర్వాత ప్రార్థన చేయించుకుని ఆమె దేవుని సన్నిధికి వస్తూ నేను చెప్పానమ్మా, మనుషులందరూ వెలివేసిన మన దేవుడు వెలివేసే దేవుడు కాదు. దేవుని సన్నిధిలో కన్నీటితో, ఇప్పుడు నా దగ్గర ఏడుస్తున్నావు కదా, అదే కన్నీరు యేసయ్య ఎదుట ఏడువు నువ్వు. నిశ్చయముగా నీ ఇంటి వారు నీ ఇరుగు పొరుగు వారు నిన్ను వెలివేసిన నిశ్చయముగా సర్వాధికారి నిన్ను స్వస్థపరుస్తాడని ఆమెకు ప్రార్థన చేసి ధైర్యం చెప్పాను ప్రియులారా. అయితే సర్వాధికారి చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే, ఆ కుమార్తె ప్రేరాయలు వేసుకున్నట ద్వారా పరిపూర్ణ స్వస్థత పొందిన తర్వాత ఆ కుమార్తె దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం పలికింది ఏంటంటే, నా దేవుడు నన్ను నలుగురిలో కలిపాడు, నా దేవుడు నన్ను మహిమపరిచాడు, నలుగురిలో నేను ధైర్యంగా తిరిగేటట్టుగా పరిపూర్ణ స్వస్థత ఇచ్చాడని సంతోషంగా దేవుని సన్నిధిలో సాక్ష్యం పలికింది ప్రియులారా. వ్యక్తిగతంగా వేడుకుంటే, కన్నీరు కారిస్తే, ఉపవాసం ఉంటే మీ జీవితాలు తిరిగి నేను కడతాను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ తల్లి కూడా ప్రసవ వేదనతో ఆ కుమార్తె రోడ్డు మీద వేదన పడతా ఉన్నది ప్రియులారా. అయితే కుమార్తె చాలా వెహికల్స్ ఆపుతూ ఉన్నది, ఏ వెహికల్ కూడా ఆపట్లేదు. అయితే ఆ కుమార్తె ఏం చేయాలో అర్థం కాక తల్లి బాధ చూసి తట్టుకోలేక ఒక వెహికల్ వస్తూ ఉంటే ఆపకుండా ఆ కుమార్తె మోకరించినట్లు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. నిజముగా కుమార్తె బాధను, అలాగే చెల్లి బాధను, భార్య బాధను, అమ్మ యొక్క బాధను, అనగా వారు పడుతున్నటువంటి ప్రసవ వేదన, పురిటి నొప్పులు మొదలుకొని ప్రసవించిన తర్వాత తర్వాత బిడ్డలను పెంచే విధానం కానీ, పాలిచ్చే విధానం కానీ, పోషించే విధానం, అన్ని విషయాల్లో వారు పడుతున్నటువంటి ప్రయాసను మనం అర్థం చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగ మనమందరం కూడా అటు ప్రేమ కలిగి దేవుని కొరకు సాక్షులంగా జీవించడము కాక మనలో ఉన్నటువంటి అనారోగ్యము, అశాంతి, బలహీనతలన్నీ కూడా తొలగిపోయి దేవుడు ఒక నూతన శక్తిని మనకిస్తాడంట. ఈ శక్తి మనం తెచ్చుకుంటే వచ్చేది కాదు. చాలాసార్లు మనకు వచ్చేటువంటి బుద్ధిహీనత ఏంటంటే మనమే తెచ్చుకుంటామేమో, మనమే దీన్ని నెరవేర్చుకుంటామేమో, మనమే రోగాన్ని కుదుటపరుచుకుంటామేమో, మనకు వచ్చినటువంటి ప్రాబ్లం మనమే క్లియర్ చేసుకుంటామేమో అని ప్లాన్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మనకి ధోరణి ఉంటుందో ఆ ధోరణి ఉన్నంత వరకు మన సమస్యలు క్లియర్ కావు ప్రియులారా. తక్షణమే ఎక్కడైతే అలజడి ఉందో, ఎక్కడైతే అశాంతి ఉందో, ఎక్కడైతే రోగం ఉందో, ఎక్కడైతే అభ్యంతరం ఉందో, ఎక్కడైతే అవమానాలు ఉన్నాయో తక్షణమే మనం దేవుని పాదాలు పట్టుకోవాలి. వేరే మార్గం లేదు. నీవే అయ్యా, నీవే కార్యం చేయాలి అని ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకుంటామో ఎంతలోపు మనకు కార్యం జరగాలి చెప్పండి? ఎప్పుడు జరగాలనుకుంటాం? తక్షణమే కావాలనుకుంటాం కదా. ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఏమనుకుంటాం? తక్షణమే కావాలి అని అనుకుంటాం. నా దగ్గరికి వస్తే మీకున్నటువంటి మొట్టమొదటి అవిశ్వాసాన్ని నేను తీసివేస్తాను. మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరుస్తుంది అంతే. అది ఏ కార్యమైనా సరే విశ్వాసం ఉంచండి, తక్షణం మీ కార్యం జరిగిపోతుంది అని చెప్పడం కోసం మీ అవిశ్వాసం నేను బాగు చేస్తాను. విశ్వాసం వచ్చిన తక్షణమే కార్యాలు వాటంతట అవే జరిగిపోతూ ఉంటాయి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. చెడిపోయిన ప్రతి వారి జీవితాన్ని చక్కపరిచి, అభివృద్ధిపరిచి, ఆశీర్వదించి తన మహిమను కనపరచాలని దేవుడు పరిష్కారాన్ని దేవుడే పోతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి ఇట్టి ఆశీర్వాదాలు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.